జై తెలంగాణ. ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా హన్మకొండ మరియు వరంగల్ రెండు జిల్లాలకు కలిపి ఉమ్మడిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ రెండు జిల్లాల్లో కూడా మొదటి నుండి తెలంగాణ జాగృతిలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వారందరూ కూడా ఇంత అపురూపమైనటువంటి స్వాగతం ఇచ్చినందుకు ముందుగా నాయకులకు అందరికీ కూడా, మా ఆడబిడ్డలకు అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి వాళ్ళ ప్రత్యేకించి ఇక్కడికి కాలేజీ పిల్లలు వచ్చిండ్రు. ఫీజు రియంబర్స్మెంట్ రాక మాకు ఇబ్బంది అవుతుందని ప్రత్యక్షంగా చెప్పడానికి ఇక్కడి వరకు రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఇదివరకు నేను కౌన్సిల్లో గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కౌన్సిల్లో మాట ఇచ్చిండ్రు, 2025 సంవత్సరంలో ప్రతి నెల ఖచ్చితంగా పాత బకాయిలు, కొత్త బకాయిలు అన్నీ కలిపి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తామని మాట ఇచ్చిండ్రు. కానీ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే వీధి రౌడీలు కూడా సిగ్గుపడేటట్టుగా మాట్లాడారు. ఒక్కొక్క కాలేజీ యాజమానుల్ని పట్టుకొని ఆయన తాట తీస్తాడట, తోలు తీస్తాడట. ఎందుకోసం తోలు తీస్తారు రేవంత్ రెడ్డి గారు? మనకు ఆనాడు ఆంధ్రలో వివక్ష ఉన్నప్పుడు, ఆంధ్ర ప్రభుత్వాలు ఇక్కడ ప్రభుత్వ కళాశాలలు పెట్టినప్పుడు ఇక్కడి తెలంగాణ బిడ్డలు చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడి లోన్లు తెచ్చుకొని కష్టపడి డిగ్రీ కాలేజీలు పెట్టి, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి, జూనియర్ కాలేజీలు పెట్టి మన తెలంగాణ బిడ్డలను చదివించినందుకు మీరు తోలు తీస్తారా వాళ్ళది? ఎందుకోసం తీస్తారు? మీరు మాట తప్పినందుకు కదా ఇవాళ వాళ్ళు కాలేజీలు బంద్ పెట్టింది. మీరు ఇస్తామని చెప్పి ఇవ్వకపోతే కదా ఇవాళ వాళ్ళు కాలేజీలు బంద్ పెట్టింది. కాలేజీ యజమానులకు మేము కూడా అప్పీల్ చేసినాం, మీరు సింబాలిక్గా 1-2 డేస్ బంద్ చేయండి, పిల్లల చదువులు ఎఫెక్ట్ పడకుండా చేయండి, మీ తరఫున కొట్లాడతామని మేము కూడా అప్పీల్ చేసినాం. కాకపోతే వాళ్ళు కడుపు మండి ఉన్నారు, నడపలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, పేద పరిస్థితిలో ఉన్నారు. మరి మీరు కాంట్రాక్టర్లకు పైసలు ఇస్తారు ఎట్లా, కాలేజీలకు పైసలు ఇయ్యరు ఎందుకు? అవి పక్కన పెట్టుకొని మీ తప్పులు పక్కన పెట్టి, మీ తప్పులు దాచిపెట్టి కాలేజీ వాళ్ళ మీద మీరు నిన్న చేసినటువంటి వీరంగం అన్నది తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు క్షమాపణ చెప్పాలి. మిమ్మల్ని 1800 నుంచి 2000 కాలేజీలు బంద్ పెట్టిరండి. మీరు నిన్న 2-3 పేర్లు చెప్పారు. ఏమన్నారు? 2-3 పేర్లు చెప్పి వీళ్ళు మమ్మల్ని ఈ పర్మిషన్ అడిగినారు, ఆ పర్మిషన్ ఇయ్యను, నేను ఇయ్యను అంటున్నారు. ఇయ్యకండి. 10 మంది మిమ్మల్ని పర్మిషన్ అడిగిన వాళ్ళని పక్కన పెట్టండి. మిగతా వందలాది కాలేజీలు ఏం చేసినాయి మిమ్మల్ని? మిగతా వందలాది కాలేజీలో చదువుతున్న పిల్లలు ఏమైపోవాలా? వాళ్ళ భవిష్యత్ ఏమైపోవాలా? అది ఆలోచించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా కాలేజీ యాజమాన్యాల పక్షాన మేము నిలబడతాం. ఎందుకోసం అంటే ఎప్పుడైతే తెలంగాణలో ప్రభుత్వ కాలేజీలు లేవో, మన తెలంగాణ మనకు కానటువంటి సందర్భంలో కూడా వాళ్ళు తెలంగాణ ప్రజల పక్షాన్ని నిలబడ్డారు. ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ అంటే పేద పిల్లల కోసమే, వేరే వాళ్ళ కోసం కాదు. మీరు మాట తప్పి యజమానులను అట్లా మాట్లాడడం చాలా చాలా దారుణం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్ the same time నిన్న మీరు డబ్బులు ఇచ్చిన వెంటనే వాళ్ళు మళ్ళీ కాలేజీలు మొదలుపెట్టారు. మేము కాలేజీ యాజమాన్యాలను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఏదైతే టైం పోయిందో పిల్లలకు సరిగ్గా దయచేసి చదువు చెప్పండి, పిల్లల మీద వివక్ష చూపించకండి. అవసరం అనుకుంటే మీ పక్షాన మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా ఇవాళ వరంగల్లో, ఉమ్మడి వరంగల్ హన్మకొండ జిల్లాల్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ 2 రోజులు మేము ఇక్కడే ఉండబోతా ఉన్నాం. జాగృతి జనం బాట పేరుతోని అన్ని నియోజకవర్గాలు, 5 నియోజకవర్గాలని కూడా తిరిగి పరిశీలన చేస్తాం. ఇక్కడ ఉండేటటువంటి సమస్యల మీద ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించి వాటిని పరిష్కరించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. అనేకమైన విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా 2 రోజుల పర్యటనలో పత్రికా మిత్రులందరితో కూడా షేర్ చేసుకుంటాం. మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారు తన వీధి రౌడీలాగా మాట్లాడేటటువంటి భాషను మార్చుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. అటువంటి ఎంజిఎం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీ సరిపోదు, కొత్తది కట్టుకోవాలని అనుకున్నాం. వరంగల్ జైల్ని కూడా కంప్లీట్గా తీసుకొని ఒక 20 ఫ్లోర్లు హాస్పిటల్ కట్టుకోవాలనుకున్నాం. ఒక పక్క అది మధ్యలోనే ఆగిపోయింది. ఇంకొక పక్క ఇప్పుడు ఉన్నటువంటి ఎంజిఎం మీద బాగా ఒత్తిడి పెరిగినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అన్నిటికన్నా ఘోరం ఏంటంటే ప్రజల వద్దకు పాలన, ప్రజా పాలన పేరుతో వచ్చినటువంటి ప్రభుత్వాలు ఎంజిఎంలో ఎవరైతే పేద ప్రజలు సఫర్ అవుతున్నారో వాళ్ళ పరిస్థితి కనుక్కోవడానికి జిల్లా మంత్రులు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మహిళలు ఉన్నారు ఈ జిల్లాలో, 2 మంత్రులు ఉమ్మడి జిల్లాలో. కనీసం ఒకసారి సీకేఎం పోయి చూడండి, అక్కడ ప్రసూతి వసతులు ఎట్లున్నాయో చూడండి. ఇక్కడ ఐసీయూ ఏదైతే ఉందో బెడ్కి ఇద్దరు ఉండేటటువంటి పరిస్థితి ఉన్నది. అంటే పాపం నిజంగా గవర్నమెంట్ డాక్టర్లను, గవర్నమెంట్ నర్సులను చేతులెత్తి మొక్కినా తప్పులేదు, అంత సేవ చేస్తారు వాళ్ళు. అంత ప్రెషర్ ఉన్నా, అంత టెన్షన్ ఉన్నా పేషెంట్లను బయటకు పంపకుండా చూసుకుంటున్నారు వాళ్ళు. ఇద్దరు మంత్రులు ఉంటే ఏం లాభం, ముగ్గురు మంత్రులు ఉంటే ఏం లాభం? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, జిల్లా కలెక్టర్ గారు దయచేసి పట్టించుకోవాలి ఎంజిఎంని. మీరు పట్టించుకోకపోతే రేపు మధ్యాహ్నం మేమే కలెక్టర్ గారి దగ్గర పోతాం. ఇన్ని ఇక్కడ చూసినటువంటి సమస్యలన్నీ కూడా మీకు ఏకరువు పెడతాం. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయినారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. నిజంగా మహిళా మంత్రులు ఇద్దరు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది పాలిటిక్స్ కాదు సీతక్క, ఇది పాలిటిక్స్ కాదు సురేఖక్క, వచ్చి చూడండి దయచేసి ఎట్లా ఉన్నారో పేషెంట్స్ చూడండి. ముఖ్యంగా సీకేఎం వెళ్ళి చూడండి, ఎవరు విజిట్ చేస్తలేరు సీకేఎంకి. మంత్రులు సీకేఎంకి ఎంజిఎంకి రావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. హనుమకొండ, వరంగలే కాకుండా అనేక ఇతర రాష్ట్రాల నుండి కూడా పేద ప్రజలు ఎంజిఎంకి వచ్చి వైద్య సదుపాయాలను ఉపయోగించుకుంటూ ఉంటారు. మరి కనీసం హాస్పిటల్లో ఏవైతే రెగ్యులర్గా మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవ్వాలో దాన్ని హెచ్డిఎస్ అంటారు. ఆ మెయింటెనెన్స్ ఛార్జ్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. దాంతో జరుగుతున్నది ఏంటంటే సూది ఉంటే దూది లేదు, దూది ఉంటే సూది లేదు అన్న పరిస్థితి ఉన్నది.
మందులు, బేసిక్ మందులు ఎప్పుడైతే ఫస్ట్ పేషెంట్ని పట్టుకొని చూస్తారో కొన్ని మందులు ఫ్రీగా ఇస్తారు ఫస్ట్ ప్రభుత్వం నుంచి, తర్వాత మిగతాయి కొనుక్కోవడం జరుగుతుంది. కానీ ఆ ఫ్రీగా ఉచితంగా ఇచ్చేటటువంటి బేసిక్ మందులు కూడా లేనటువంటి పరిస్థితి ఈ జిల్లాలో. మరి ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నట్టున్నారు. అందరినీ కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, 3 సంవత్సరాల నుంచి ఇదే ఎంజిఎంలో ల్యాబ్ టెస్ట్లు వేద్దామంటే కనీసం ఆడ రీఏజెంట్లని చిన్న కెమికల్ ఉంటుంది, అది కూడా లేకుంటే టెస్ట్ల కోసం బయటికి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది చాలా దారుణం, అవమానకరం. ఇది బీఆర్ఎస్ హయాంలో జరిగిన తప్పే, కాంగ్రెస్ హయాంలో జరిగినా కూడా తప్పే. మరి పోయిందని చెప్తా ఉన్నారు. మా జాగృతి లోకల్ నాయకులందరూ కూడా కలిసి మరి వాళ్ళు జమ చేసుకున్నటువంటి కొంత సొమ్ము మాకు వీలైన కాడికి మేము ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని మేము ఈ డబ్బు ఇస్తా ఉన్నాం వాళ్ళకి. ప్రభుత్వం 15 రోజులైంది వచ్చిపోయి కనీసం ముఖ్యమంత్రి మాట గౌరవం లేకుండా ఒక్క రూపాయి కూడా వీళ్ళకి ఇవ్వకపోవడం దాని మీద నిరసనగా మేము ఈ డబ్బు ఇస్తా ఉన్నాం తప్పితే ఇంకొకటి కాదు. ఆ విషయం మన ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తక్షణ సహాయం చేయాలి వరద బాధితులకని కోరుతా.
జై కవితక్క, జై కవితక్క, జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
అన్నా, ప్లీజ్ అన్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం.
వాళ్ళ ఫేస్ కనపడలేదు.
వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం. జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి.
వరద బాధితులను ప్రభుత్వం వెంటనే, వరద బాధితులను ప్రభుత్వం వెంటనే, వరద బాధితులను ప్రభుత్వం వెంటనే. Thank you. Warangal జాగృతి, జై తెలంగాణ.
జై తెలంగాణ.